హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు వేడి వేడిగా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు సేమియా తీసుకున్నాము. దీంట్లో వేడి నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు సేమియా మునిగేటట్టుగా నీళ్ళు పోసుకుని మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాం. మనకి సేమియా కొంచెం మెత్తపడితే చాలండి, మరి ఎక్కువగా సాఫ్ట్గా అవ్వకూడదు అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు జల్లెడ తీసుకున్న దాంట్లో ఈ సేమియా అంతా వేసుకుందామండి. ఎక్స్ట్రా ఉన్న నీరంతా మనకి దిగిపోతుంది. సేమియా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. ఇది పక్కన పెట్టుకుందాము. తర్వాత మిక్సింగ్ బౌల్లో వచ్చి పావు కప్ అండి పచ్చి బఠానీలు, వీటిని బాయిల్ చేసుకుని పెట్టుకున్నాము. చూడండి, చేతి నలిపితేనే ఇలా నలిగిపోతుంది అనమాట. దీన్ని కొంచెం ఇలా మనం కచ్చపచ్చగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంప ఉడకపెట్టుకొని గ్రేట్ చేసుకుని పెట్టుకున్నామండి. తురిమేసేసి దాన్ని కూడా వేసేసుకుందాము. ఇది మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నవి, కొంచెం కొత్తిమీర వేసేసుకుని మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఒక అర టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు tea spoon red chilli flakes, ఒక అర టీ స్పూన్ దాకా ధనియా పౌడర్. తర్వాత మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా వేడి నీళ్ళు పోసేసి సేమియా అండి, అది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా అయితే వస్తుందన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుందామండి.
ఇలా కలుపుకున్న తర్వాత వేళ్ళకి వచ్చేసి నూనె అప్లై చేసుకొని వీటిని చిన్న చిన్న టిక్కీలాగా ప్రెస్ చేసుకుందామండి. కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని చూడండి, మీకు కావాల్సిన సైజులు చేసుకోవచ్చు అనమాట. ఈరోజు నేను మీడియం సైజులో చేశానండి. చూసారు కదా, అన్నిటినీ ఇలా చిన్న చిన్న టిక్కీలాగా ప్రెస్ చేసేసుకుందాం. మరీ ముద్దగా కాకుండా అలానే మరీ పలచగా కాకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. చేసుకోవటం అయితే చాలా easy అండి. అప్పటికప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. ఇది రెడీ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి కొంచెం సేమియా వేసుకుందామండి. వేగిన తర్వాత తినేటప్పుడు మనకి మంచి కరకరలాడుతూ చాలా బాగుంటుందన్నమాట, క్రంచీ క్రంచీగా. ఇలా సేమియాని రెండు పక్కల అయ్యేటట్టుగా కొంచెం కొంచెంగా వేసుకుని అద్దేద్దాము. మనం కావాలంటే ఈ టిక్కీని అలానే సేమియాలో కూడా మనం డిప్ చేసి తీసుకోవచ్చు కదా అని డౌట్ రావచ్చు. అలా వేసుకున్నాం అనుకోండి ఎక్కువ సేమియా అయిపోతుంది అనమాట. మనకి పైన మరీ ఎక్కువగా కరకరలాడుతూ ఉంటుంది, అందుకని అంత టేస్ట్ బాగుండదండి అది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నాం అనుకోండి తినేటప్పుడు మంచి క్రంచీ క్రంచీగా బాగుంటుంది. అందుకని ఇలా పైన కొంచెం కొంచెంగా వేసుకున్నాం అనమాట. అంతేనండి. అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని కడాయిలో నూనె వేసుకుందాము. ఎక్కువ నూనె అయితే అవసరం లేదండి, కొంచెం నూనె వేసుకుని షాలో ఫ్రై చేసుకుందాము. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం, అంతేనండి. అప్పటికప్పుడు చాలా easy గా పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా Snacks అడిగినప్పుడు ఇందులో బంగాళదుంప మనం బఠానీలు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బాయిల్ చేసుకుని చేసుకోవటం అయితే చాలా easy అనమాట. అప్పటికప్పుడు అయిపోతుంది. డైలీ ఒకే రకమైన Snacks కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసేవండి, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది అనమాట. టొమాటో సాస్తో చాలా బాగుంటుందండి. అంతే, చక్కగా రెడీ అయిపోయింది, తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసేసుకుని తీసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, పైన మనం వేసిన సేమియా అనమాట చక్కగా మంచిగా వేగి తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి.
చూడండి, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.